ఎన్కౌంటర్లో మరణించినటువంటి నంబాల కేశవరావు, అదేవిధంగా మరో ఇరవై ఏడు మంది ఎన్కౌంటర్ బూటకపు ఎన్కౌంటర్లో మరణించారు. ఆ ఈ సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ ఆలేరులో CPI(M)L ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మామిడాల భిక్షపతి గారికి, రాచకొండ జనార్దన్ గారికి, చెక్క వెంకటేష్ గారికి, మిగతా అందరికీ పేరు పేరున విప్లవాభివందనాలు తెలియజేస్తూ, ఇంతకుముందు మన నాయకులు మాట్లాడేటప్పుడు చాలా విషయాలు చెప్పారు. కేశవరావు గారి గురించి ఆయన చదివినటువంటి చదువు వరంగల్లో ఇంజనీరింగ్ కళాశాలలో ఆనాడు ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి కళాశాలలో ఆయన విద్యను అభ్యసించాడు. ఆయన విద్యను అభ్యసించి ఈ దేశంలో జరుగుతున్నటువంటి మోసాలు ఏ విధంగా జరుగుతున్నాయి, పాలక వర్గాలు అవలంబిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా విద్యార్థి ఉద్యమంలోనే ఆర్ఎస్యూలో చేరి ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శిగా ఆయన సుదీర్ఘకాలం పాటు పనిచేసిండు. ఆయన కేవలము ఎర్రజెండా ఒకటే కాదు, ఆయన ఆటలలో ఫస్టు, చదువులో ఫస్టు, అనేక రకాలలో ఆయన ఉన్నత విద్యను అభ్యసించేటువంటి కేశవరావు గారు ఈ భారతదేశంలో జరుగుతున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా సుదీర్ఘకాలం పాటు పనిచేసిండు. డెబ్బై ఏళ్ళ వయసులో ఆయనను బూటకపు ఎన్కౌంటర్ చేసి మరి చంపారు. ప్రధానంగా కొండపల్లి సీతారామయ్య తర్వాత గణపతి తర్వాత మూడో వ్యక్తిగా కేంద్ర కమిటీ కార్యదర్శిగా పనిచేసినటువంటి నంబాల కేశవరావు గారు మరణము భారతదేశంలో ఉన్నటువంటి పీడిత ప్రజలందరికీ తీరని లోటుగా ఈ సందర్భంగా భావిస్తున్నాం. ఆయన మరణానికి కారకులైనటువంటి అమిత్ షా, మోడీ, ఇవాళ బండి సంజయ్ లాంటి వాళ్ళు పత్రికలలో ప్రకటన చేస్తున్నారు, మేము విజయం సాధించామని చెప్పి ప్రకటనలు చేస్తున్నారు. మీరు విజయం సాధించడం కాదు, ప్రజల్ని హత్య చేస్తూ మీరు విజయం సాధించడం కాదు, ప్రజల పక్షాన నిలబడ్డటువంటి నాయకులను హత్య చేసి మీరు విజయం సాధిస్తున్నారంటే అది మీ అవివేకంగా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి ఏదైతే అమిత్ షా ప్రకటించిండో నక్సల్స్ రహిత దేశంగా తీర్చిదిద్దామని చెప్పి, నక్సల్స్ రహిత రాజ్యంగా తీర్చిదిద్ద చేస్తామనేది ఇది కళ. ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఉన్నన్ని కాలం ఎర్రజెండా ఎప్పటికీ ఉండదనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజల కష్టాలు, ప్రజల బాధలు ఉన్నన్ని రోజులు ఎర్రజెండా ఉంటుంది. ఎర్రజెండా మీద అనేక మంది ఇట్లాంటి ప్రకటనలు చేసి కాలగర్భంలో కలిసిపోయారు. ఆ కాలగర్భంలో మీరు కూడా కలిసిపోతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. హిట్లర్ లాంటి వాళ్ళే బట్టి కలిసిపోయారు. ఇవాళ అమిత్ షా, నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు ఇట్లాంటి ప్రకటనలు చేసి ప్రజల పక్షాన పనిచేస్తున్నటువంటి నాయకులను హత్య చేసి సంబరపడడం కాదు. ఏదైతే ఇంతకుముందు మామిడాల భిక్షపతి గారు చెప్పి ఆపరేషన్ కగార్ అంటే నక్సల్స్ రహిత రాజ్యాంగం కావాలంటే ఈ మధ్య భారతదేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపదను దోపిడీ చేయడం కోసం చేస్తున్నటువంటి ఆపరేషన్ కగారు, ఈ ఆపరేషన్ కగారును వెంటనే నిలిపివేయాలి. అదేవిధంగా ఏదైతే ఎన్కౌంటర్లు, బూటకపు ఎన్కౌంటర్లు చేసి ప్రజా నాయకులను హత్య చేస్తున్నారో ఈ హత్యలను వెంటనే విడనాడాలి. లేకుంటే భారతదేశ వ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమాల్లోకి వచ్చి మీకు తగిన బుద్ధి తెలియజేస్తారని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ అమరులకు మనం నివాళులు అర్పించి పోవడం కాదు, ఏదైతే ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలపైన మనం ఇంకా ఇంకా మన సమరశీల పోరాటాలు, మిలిటెన్సీ పోరాటాలు నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ.